మున్సిపాలిటీలో పారిశుద్ధ్య నీటి సమస్యలపై బి ఆర్ ఎస్ జిల్లా పార్టీ పిలుపు మేరకు ఇల్లందు మున్సిపాలిటీ ముందు బి ఆర్ ఎస్ పార్టీ నాయకులు ధర్నా చేశారు. ఈ ధర్నాలో మాజీ ఎమ్మెల్యే హరిప్రియ నాయక్, మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ దిండిగల రాజేందర్, బీఆర్ఎస్ శ్రేణులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే హరిప్రియ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మున్సిపాలిటీలో నీటి సరఫరా, విద్యుత్, పారిశుద్ధ్యం అన్ని రంగాల్లో నిర్లక్ష్యం చేస్తున్నారని, జిల్లాలో ఉన్న మంత్రులు బీఆర్ఎస్ ప్రభుత్వం శంకుస్థాపన చేసిన వాటికి మళ్లీ మళ్లీ శంకుస్థాపన చేస్తున్నారని, వీళ్ళు చేసింది ఏమీ లేదని ఎద్దేవా చేశారు.
మంచినీళ్ళను ప్రతి ఒక్క ఇంటికి ప్రతిరోజు, మంచినీళ్ళను ప్రతి ఒక్క ఇంటికి ప్రతిరోజు. అలాగే మరి మరో గారి ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి గ్రామ పంచాయతీలో, మున్సిపాలిటీలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. వర్షాకాలం మొదలైంది. నాడు బీఆర్ఎస్ గవర్నమెంట్లో కేసీఆర్ గారి నాయకత్వంలో, మరి మున్సిపల్ శాఖ మాత్యులు ktr గారి నాయకత్వంలో వర్షాకాలం మొదలవ్వక ముందే ప్రజలకు ఏ ఇబ్బందులు కలగకూడదు అనేసి పట్టణ ప్రగతి ద్వారా ప్రతి వార్డుల్లో ఉన్నటువంటి కాలువలను, లైట్లు సరిగా వెలుగుతున్నాయా లేదా, చెత్త తీశారా లేదా, ముఖ్యంగా ఇల్లెందు విషయానికి వస్తే బుగ్గవాగు వరదొచ్చిందంటే దాదాపుగా ఆనుకొని ఉన్నటువంటి ఆరేడు వార్డులు ఇబ్బంది పడతాయి. ఆ బుగ్గవాగు ప్రక్షాళన అనేది మొత్తం ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. ఇక్కడ మరి ఉన్నటువంటి అధికారులతో రివ్యూ మీటింగ్లు పెట్టడం జరిగింది. ఆనాడు ఒక్క రోజులోనే పాలకవర్గం లేదు, అయినప్పటికీ మున్సిపల్ అధికారులను కూర్చోబెట్టి పెద్దలు దిండిగల రాజేందర్ గారు కూడా ఆ రోజు ఉండే ఒక్క రోజులో మరి ఒక గంటలోనే ఇక్కడ ఉన్నటువంటి మంచినీటి సమస్యను పరిష్కరించుకొని ప్రతిరోజు బీఆర్ఎస్ గవర్నమెంట్లో మున్సిపాలిటీకి నీళ్లు వచ్చే విధంగా చేసినప్పటికీ కూడా మరి రోజు విడిచి రోజు నీళ్లు సరిపోతాయి అనేసి అనడంతో ఆ విధంగా ఏ రోజు కూడా ఇబ్బంది లేకోకుండా నీళ్ళు ఇవ్వడం జరిగింది. మరి ఒక్కసారిగా కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే మరి ఆ నీళ్ళన్నీ ఎటు మాయమైపోయాయో చెప్పాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం మీద, ఇక్కడ ఉన్నటువంటి అధికారుల మీద ఉంది. మరి నీళ్లు పోయాయి, అలాగే మరి పోల్స్ మాత్రమే మిగిలాయి, మీదున్నటువంటి లైట్లు వెలిగే పరిస్థితి లేదు.
ఇంకా చెప్పాలి అనేసి అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో నాయకులు ఇక్కడ మంత్రుల పరిస్థితి ఎట్లుంది అనేసి అంటే హరిప్రియ ఆనాటి మంత్రులు మరి పువ్వాడ అజయ్ కుమార్ గారు, లేదంటే అటు మహబాద్కి వెళ్తే సత్యవతి గారు, మేమందరం ఎంపీ కవిత గారు మేమందరం కలిసి చేసినటువంటి మరి శంకుస్థాపనకే మళ్ళీ మళ్ళీ శంకుస్థాపనలు చేస్తున్నారు తప్ప అసలు మీరు ఇల్లెందుకు ఇచ్చి